భరతఖండ చరిత్రలో అసలైన ఘట్టానికి వచ్చేసాం. అదే గుప్తుల చరిత్ర. మన పుస్తకాల్లో గుప్తుల స్వర్ణయుగం అని అందరూ చదివే ఉంటారు. ఆ చరిత్రే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. అలాగే మన చరిత్ర పుస్తకాల్లో కనిపించే అతిపెద్ద బ్లండర్లు కూడా ఈ గుప్తుల చరిత్రలోనే కనిపిస్తాయి. మన పాఠ్య పుస్తకాల్లో చెప్పినట్టు గుప్తుల కాలం సామాన్య శకం 320 కానే కాదు. గుప్తుల కాలం మొదలైంది 327 BCE. Alexander భారత్కు వచ్చింది ఈ గుప్తుల మొదటి చక్రవర్తి అయిన చంద్రగుప్తుడి కాలంలో. వాటన్నిటికీ ఈ వీడియో మీకు సమాధానం చెప్తుంది. నేరుగా గుప్తుల చరిత్రలోకి వెళ్ళిపోదాం. అసలు గుప్తులు ఎవరు? హిస్టరీ బుక్స్లో గుప్తరాజుల పూర్వీకుల గురించి ఏమీ చెప్పకుండానే లెసన్స్ ఉంటాయి. అసలు వారి వంశమేమిటి? ఈ గుప్తరాజులు ఎక్కడి నుంచి వచ్చారు? పైగా గుప్తా అనే పదం ఉంది కాబట్టి వీరు వైశ్యరాజులు అని చాలామంది అంటారు. కానీ గుప్తా అనే పేరు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఇలా అన్ని వర్ణాల్లోనూ ఉంటుంది. మనం చెప్పుకునే ఈ గుప్తరాజులు మాత్రం సూర్యవంశ క్షత్రియులు. అందుకు ఆధారాలేమిటి? ముందుగా అసలు గుప్తులు ఎవరో, వారి వంశ చరిత్ర ఏమిటో ఇవన్నీ ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. గుప్తులు చాలా ప్రాచీనమైన రాజవంశీకులు. వీరి వంశం ఇప్పటిది కాదు, రామాయణ కాలం నాటిది. రామాయణ కాలం నుంచి గుప్త వంశ మూలాలు ఉన్నాయి. గుప్త సామ్రాజ్యాన్ని స్థాపించిన చంద్రగుప్తుడి వల్ల గుప్త వంశం అనే పేరు ప్రఖ్యాతి చెందింది. కానీ వీరి పూర్వీకులకు ఘన చరిత్ర ఉంది. శ్రీరాముడి ప్రాణప్రదమైన సోదరుడు లక్ష్మణుడి వంశీకులే ఈ గుప్తులు. లక్ష్మణుడి వంశీకులే గుప్తులని చెప్పే ఆధారాలు పురాణాల్లోనే కాదు, గుప్తులు వేయించిన ఎన్నో శాసనాల్లో కూడా ఉన్నాయి. రామాయణంలో శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుల చరిత్ర అందరికీ తెలిసిందే. కానీ రామాయణం తర్వాత ఏం జరిగిందో, ఆ రాజ్యాలను ఎవరు పరిపాలించారో చాలామందికి తెలియదు. రామాయణ కాలం తర్వాత అయోధ్యను సీతారాముల కుమారులైన కుశలవులు పరిపాలించారు. ఇక లక్ష్మణుడికి ఇద్దరు కుమారులు. వారు అంగద, చంద్రకేతు. వీరిద్దరూ ఇప్పటి నేపాల్ సహా హిమాలయ ప్రాంతమంతటినీ పాలించారు. లక్ష్మణుడి కుమారులు హిమాలయాల్లో పాలించిన రాజ్యాల పేర్లు అంగదపురం, చంద్రచక్రపురం. ప్రస్తుత ఉత్తరాఖండ్లో ఉన్న అంగద్పూర్ గ్రామమే ఆనాటి అంగదపురం నగరం. ఇక చంద్రచక్రపురం నేపాల్ ప్రాంతంలో ఉండేది. శ్రీరాముడి మరో సోదరుడైన భరతుడికి ఇద్దరు కుమారులు. వారు తక్ష, పుష్కర. తక్ష పాలించిన రాజ్యమే ఆ తర్వాత కాలంలో ప్రపంచ ప్రసిద్ధ విద్యాలయమైన తక్షశిల. పుష్కరుడు పాలించిన రాజ్యమే పుష్కరావతి. పుష్కరావతే ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న పెషావర్. ఇక శ్రీరాముడి చివరి సోదరుడైన శత్రుఘ్నుడికి కూడా ఇద్దరు కుమారులు. వారు సుబాహు, సూరసేన. వీరిద్దరూ మధురాపురాన్ని పాలించారు. ఈ మధురాపురమే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు జన్మించిన మధుర, ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో ఉంది. శ్రీరాముడి వంశంలో రామాయణ కాలం తర్వాత లక్ష్మణుడి వంశం ప్రఖ్యాతి చెందింది. కలిశకంలో కూడా కనిపించిన సూర్యవంశం ఈ లక్ష్మణ వంశీకులే. లక్ష్మణుడి కుమారులైన అంగద, చంద్రకేతులు హిమాలయాల చుట్టూ ఉన్న ప్రాంతం అంతటినీ పాలించారు. హిమాలయాలు దుర్భేద్యం కనుక వారి రాజ్యాలు సురక్షితంగా ఉండేవి. రామాయణానికి నేపాల్తో ఉన్న అసలైన సంబంధం ఇదే. ప్రస్తుత నేపాల్ ప్రాంతాన్ని రామాయణ కాలం తర్వాత పాలించిన వారు లక్ష్మణుడి వారసులు. నేపాల్ రాజవంశీకులు సూర్యవంశీకులు. ప్రాచీన నేపాల్ రాజవంశం పేరు లక్ష్మణేయులు. ఈ లక్ష్మణేయ అనే పేరు కాలక్రమేణా చాలా రూపాలుగా మారింది. అప్పట్లో సీతమ్మ జనకుడికి ఒక పొలంలో దొరికిన ప్రాంతమే ఆనాటి విదేహ రాజ్యం. ఇప్పటి బీహార్ నేపాల్ సరిహద్దుల్లో ఆ రాజ్యం ఉండేది. రామాయణ కాలం తర్వాత సీతమ్మ వారి పుట్టిల్లు అయిన విదేహ రాజ్యాన్ని కూడా లక్ష్మణుడి వారసులే పాలించారు. ఇందుకు పెద్ద కారణమే ఉంది. సీతమ్మ వారి తండ్రి అయిన జనకుడికి ఇద్దరు కుమార్తెలు. వీరిలో సీతమ్మ పొలంలో దొరికిన బిడ్డ, జనకుడికి జన్మించిన బిడ్డ ఊర్మిళ. సీతమ్మను శ్రీరాముడు వివాహం చేసుకున్నాడు. ఊర్మిళను లక్ష్మణుడు వివాహం చేసుకున్నాడు. జనకుడి తమ్ముడు పేరు కుశధ్వజ. ఇతనికి ఇద్దరు కుమార్తెలు. వారు మాండవి, శృతకీర్తి. వీరిలో మాండవిని భరతుడు, శృతకీర్తిని శత్రుఘ్నుడు వివాహం చేసుకున్నారు. జనకుడి కుమార్తె ఊర్మిళను లక్ష్మణుడు వివాహం చేసుకున్నాడు కాబట్టి సీతారాముల తర్వాత జనకుడి అసలైన వారసులు లక్ష్మణుడి కుమారులే అయ్యారు. అందువల్ల జనకుడి సామ్రాజ్యమైన విదేహ రాజ్యాన్ని లక్ష్మణుడి వారసులు పాలించారు. రామాయణ కాలం తర్వాత లక్ష్మణుడి వారసులు హిమాలయ ప్రాంతంతో పాటు విదేహ రాజ్యాన్ని కూడా పాలించారు. అప్పటి నుంచి లక్ష్మణుడి వారసులను లక్ష్మణేయులు అనేవారు. ద్వాపరయుగంలో నెమ్మదిగా సూర్యవంశం ప్రభ తగ్గింది. చంద్రవంశీకుల పాలనలోకి భరతఖండం వచ్చింది. ద్వాపరయుగం చివరి వరకు చంద్రవంశీకులైన కురువంశమే భరతఖండాన్ని పాలించింది. అప్పటికి లక్ష్మణేయ వంశీకులు హిమాలయాల్లో చిన్న చిన్న రాజ్యాలకు పరిమితమయ్యారు. నేపాల్ ప్రాంతమే వారి ప్రధాన రాజ్యంగా ఉండేది. పైగా భారత యుద్ధం తర్వాత ఈ లక్ష్మణేయ వంశం 9 వంశాలుగా విడిపోయింది. కాలక్రమేణా ఈ లక్ష్మణయ్య అనే పేరు లచ్చివీయ, లెచ్చవీయ, లిచ్చివీయ ఇలా మారుతూ మారుతూ చివరికి లిచ్చవి అనే వంశనామంగా స్థిరపడింది. లిచ్చవి అనే పేరు చరిత్ర పుస్తకాల్లో కూడా వినే ఉంటారు. లిచ్చవి అనే పేరు లక్ష్మణయ్య అనే పదానికి వికృతనామం. అంటే లక్ష్మణ వంశానికి చెందిన సూర్యవంశీకులే లిచ్చవీలు అని అర్థం. మన ఊళ్ళలో కూడా లక్ష్మి అనే పేరుని పలకడం రానివారు లచ్చిమి, లచ్చి అని పిలవడం అందరికీ తెలిసిందే కదా. అలా లక్ష్మణయ్య అనే వంశనామం కాలక్రమేణా లిచ్చవి అని మారిపోయింది. బౌద్ధ గ్రంథాల్లో కనిపించే ఈ లిచ్చవి వంశం సాక్షాత్ శ్రీరాముడి సోదరుడైన లక్ష్మణుడి వంశం. ఇక ఈ లిచ్చవి వంశానికి గుప్తుల చరిత్రకు సంబంధం ఏమిటో ఇప్పుడు చూద్దాం.
గుప్తులలో ప్రఖ్యాత చక్రవర్తి అయిన సముద్రగుప్తుడు ఇప్పటి ప్రయాగ్రాజ్లో ఒక రాతి స్తంభం మీద సంస్కృత శాసనం వేయించాడు. ఆ శాసనంలో సముద్రగుప్తుడు తనను తాను లిచ్చవి దౌహిత్ర వారసుల వంశానికి చెందినవాడిని అని చెప్పుకున్నాడు. గుప్తులు వేయించిన దాదాపు అన్ని శాసనాల్లోనూ ఈ లిచ్చవి వంశనామం ప్రముఖంగా కనిపిస్తుంది. స్కందగుప్తుడి బిఠారి శాసనం, సముద్రగుప్తుడి గయ శాసనాల్లో ఈ లిచ్చవి వంశం గురించి గొప్పగా ఉంది. అలాగే గుప్త సామ్రాజ్యాన్ని స్థాపించిన మొదటి చంద్రగుప్తుడు వేయించిన బంగారు నాణేళ్లో లిచ్చవి అనే వంశనామాన్ని ప్రత్యేకంగా అచ్చు వేయించాడు. నేపాల్ని పరిపాలించిన సూర్యవంశీకుల శాసనాల్లో కూడా లిచ్చవి కులకేతు, లిచ్చవి కులదీపిక అనే బిరుదులు కనిపిస్తాయి. అందువల్ల గుప్తరాజులు లక్ష్మణుడి వంశం నుంచి వచ్చిన సూర్యవంశ క్షత్రియులు అనడంలో ఎలాంటి సందేహాలు అవసరం లేదు. అందుకు పురావస్తు ఆధారాలే చాలా ఉన్నాయి. చాలామంది గుప్తా అనే పేరు ఉండడం వల్ల వారు వైశ్యులు అనుకుంటారు. ఆ లెక్కన మౌర్యుల్లో చంద్రగుప్తుడు కూడా వైశ్యుడే అవ్వాలి కదా. పంచతంత్రాన్ని రచించిన విష్ణుగుప్తుడు, అలాగే గణిత శాస్త్రవేత్త అయిన బ్రహ్మగుప్తుడు, వీరిద్దరూ బ్రాహ్మణులు. శూద్రవర్ణంలోనూ గుప్తనామంతో చాలామంది ఉన్నారు. గుప్తా అనే పేరు అన్ని వర్ణాల్లోనూ కనిపిస్తుంది. గుప్తుల శాసనాల ప్రకారం ఆ చక్రవర్తులు సూర్యవంశ క్షత్రియులు. లక్ష్మణుడి వంశమైన ఈ లిచ్చవి వంశం గురించి మన పాఠ్యపుస్తకాల్లో ఇష్టం వచ్చినట్టు రాశారు. లిచ్చవి అనే పదం లక్ష్మణ అనే పదం నుంచి వచ్చిందన్న విషయాన్ని మాయం చేశారు. మన చరిత్ర పుస్తకాల్లో లిచ్చవీలు ఆటవికులని, ఆ తర్వాత రాజ్యాలు స్థాపించారని ఏదేదో రాశారు. కంటికి కనిపించే శాసనాలను కూడా సరిగ్గా పరిశోధన చేయకుండా లిచ్చవి వంశం గురించి చాలా చులకనగా మోడర్న్ హిస్టోరియన్స్ రాశారు. లిచ్చవి అతి పురాతన సూర్యవంశ క్షత్రియ వంశం. రామాయణ కాలం నుంచి హిమాలయ ప్రాంతాలను పాలిస్తూ ఆ తర్వాత లిచ్చవి వంశానికే చెందిన గుప్తులు భరతఖండంలో స్వర్ణయుగాన్ని చూపించారు. ఇక లిచ్చవి వంశం కాలక్రమేణా 9 వంశాలుగా విడిపోయింది. తరాలు కూడా తెగిపోయాయి, బంధుత్వాలు మారిపోయాయి, గోత్రాలు మారిపోయాయి. సనాతన ధర్మాన్ని పాటించే లిచ్చవీల మొదటి శాఖ మాత్రం తాము శ్రీరామ లక్ష్మణుల గోత్రమైన వశిష్ఠ గోత్రానికి చెందిన క్షత్రియులమని చాలా శాసనాల్లో చెప్పుకున్నారు. లిచ్చవి వంశంలో 9 క్షత్రియ శాఖలు ఇవే. మొదటిది లిచ్చవి, ఇదే ప్రథమ శాఖ. ఈ శాఖ రాజులే నేపాల్ని పాలించారు. ఈ శాఖకు చెందినవారే గుప్తరాజులు. వీరు వశిష్ఠ గోత్రీకులు. ఇక రెండో శాఖ పావనగర మల్ల క్షత్రియులు. వీరు ఇప్పటి ఉత్తరప్రదేశ్లో కొంత భాగాన్ని పరిపాలించారు. మూడో శాఖ లిచ్చవి శాక్య. నాలుగో శాఖ కుసీనార మల్ల క్షత్రియులు. ఈ 3, 4 శాఖల లిచ్చవీలు బౌద్ధాన్ని అనుసరించారు. ఐదో శాఖ వైదేహ లిచ్చవి. వీరు విదేహరాజ్యం అంటే ఇప్పటి బీహార్, నేపాల్లో కొంత భాగాన్ని పరిపాలించారు. ఆనాడు జనకుడు పాలించిన ప్రాంతం ఇది. ఆరో శాఖ తిరభుక్త. ఏడో శాఖ వజ్జియ. ఈ వజ్జియ అనే మాట మన చరిత్ర పుస్తకాల్లో ఉంటుంది. ఈ వజ్జియ లిచ్చవీల్లో ఒక చిన్న శాఖ. ఎనిమిదో శాఖ కోలియ, తొమ్మిదవ శాఖ వైశాలి లిచ్చవి. ఈ 6, 7, 8, 9 శాఖలు చిన్న చిన్న శాఖలు. వీరిలో కొందరు జైనాన్ని ఆచరించారు. మొదటి శాఖ అయిన లిచ్చవి శాఖకు చెందిన వంశమే గుప్త వంశం. రామాయణ కాలం తర్వాత మహాభారత కాలంలోనూ ఆ తర్వాత వచ్చిన మగధ రాజవంశాల కాలంలో కూడా ఈ లిచ్చవీలు రాజ్యాలను కోల్పోయినా ఆ వంశం చిన్న చిన్న రాజ్యాలను పాలిస్తూ మనుగడ సాగించింది. 1713 BCE నుంచి గుప్తుల సామ్రాజ్యం వచ్చే వరకు, అంటే 327 BCE వరకు నేపాల్ని లిచ్చవి వంశంలోని భూమివర్మ అనే చక్రవర్తి వంశీకులు పాలించారు. అదే సమయంలో లిచ్చవీల్లో ప్రథమ శాఖకు చెందిన సూర్యవంశ క్షత్రియులైన గుప్తులు నేపాల్ ప్రాంతంలోనే ఉన్న శ్రీపర్వతం అనే చోట చిన్న రాజ్యాన్ని పాలించేవారు. అందుకే వీరిని పర్వతీయులు అని మొదట్లో పిలిచేవారు. వీరు నేపాల్ రాజ్యాన్ని కాపాడే రక్షకులుగా ఉండేవారు. నేపాల్ రాజులతో వీరికి వివాహ సంబంధాలు కూడా ఉండేవి. లిచ్చవి వంశీకుల్లో గుప్తులు గొప్ప వీరులుగా, యుద్ధాల్లో వ్యూహకర్తలుగా ఖ్యాతి చెందారు. అప్పటికే శాతవాహన రాజ్యం ఒక్కో రాజ్యాన్ని కోల్పోయి మగధ చుట్టుపక్కల కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది. అలా శాతవాహనులు బలహీనపడుతున్న సమయంలో పాలించిన చక్రవర్తి 27వ శాతవాహన చక్రవర్తి అయిన శివశ్రీ శాతకర్ణి. గుప్తులలో శ్రీగుప్తుడి కుమార్తె లిచ్చవి యువరాణిని ఈ శివశ్రీ శాతకర్ణి వివాహం చేసుకున్నాడు. లిచ్చవి వంశంలో స్త్రీలు అత్యంత సౌందర్యవతులుగా ప్రఖ్యాతి చెందారు. వారిని వివాహం చేసుకోవడం రాజవంశాలు ప్రతిష్టగా భావించేవి. అలా శాతవాహనుల్లో 27వ చక్రవర్తి అయిన శివశ్రీ శాతకర్ణి గుప్త వంశానికి చెందిన శ్రీగుప్తుడి కుమార్తె లిచ్చవి రాణిని వివాహం చేసుకున్నాడు. అప్పుడే మామగారు సమర్థుడు అయిన శ్రీగుప్తుడిని తన సైన్యాధిపతిగా శివశ్రీ నియమించాడు. శివశ్రీ పాలించిన కాలం 376 నుంచి 369 BCE, అంటే 7 ఏళ్లు మాత్రమే పాలించి ఒక యుద్ధంలో మరణించాడు. కానీ ఆ 7 ఏళ్లలోనే శ్రీగుప్తుడు చుట్టుపక్కల రాజ్యాలను గెలిచి శాతవాహన సామ్రాజ్యంలో కలిపాడు. మ్లేచ్చుల దాడులను చాలా వరకు నియంత్రించాడు. శివశ్రీ తర్వాత పాలించిన అతని వారసుడు 28వ శాతవాహన చక్రవర్తి శివస్కంద. ఇతను బలహీనమైన చక్రవర్తి అయినా ఆ కాలంలో కూడా శాతవాహన సామ్రాజ్యం నెమ్మదిగా విస్తరించడానికి కారణం అప్పటి సైన్యాధ్యక్షులుగా ఉన్న శ్రీగుప్తుడు. 7 ఏళ్లే పరిపాలించి శివస్కంద శాతవాహనుడు 362 BCEలో ఒక యుద్ధంలో మరణించాడు. అతని తర్వాత వచ్చిన యజ్ఞశ్రీ శాతకర్ణి చాలా శక్తివంతమైన చక్రవర్తిగా నిలబడ్డాడు. అతని వెంట శ్రీగుప్తుడితో పాటు అతని కుమారుడు ఘటోత్కచగుప్తుడు కూడా సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు. ఈ ఘటోత్కచగుప్తుడి కుమారుడే గుప్త సామ్రాజ్యాన్ని స్థాపించిన చంద్రగుప్తుడు. యజ్ఞశ్రీ శాతకర్ణి ఘటోత్కచ గుప్త సహకారంతో 362 నుంచి 343 BCE వరకు 19 ఏళ్ల పాటు సగం భరతఖండాన్ని పాలించాడు. ఇందుకు కారణమైన శ్రీగుప్త, అతని కుమారుడు ఘటోత్కచ గుప్తలకు యజ్ఞశ్రీ శక్తివంతమైన అధికారాలు ఇచ్చాడు. అలా శాతవాహన సామ్రాజ్యంలో శ్రీగుప్త, ఘటోత్కచ గుప్తలకు పెద్ద పెద్ద అధికారాలు దక్కాయి. యజ్ఞశ్రీ శాతకర్ణి తర్వాత అతని కుమారుడు విజయశ్రీ శాతకర్ణి పరిపాలించాడు. ఇతను కూడా 6 ఏళ్లే పరిపాలించి మరణించాడు. ఆ తర్వాత చంద్రశ్రీ శాతకర్ణి శాతవాహన చక్రవర్తి అయ్యాడు. ఇతను కూడా చాలా బలహీనుడు. అందువల్ల రాజ్యం బాధ్యతలన్నీ సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉన్న చంద్రగుప్తుడే చూసుకున్నాడు. ఇక్కడే ఒక పెద్ద మలుపు శాతవాహన సామ్రాజ్యంలో జరిగింది. నేపాలీ లిచ్చవీల వంశానికి చెందిన కుమారిదేవిని అప్పటికే చంద్రగుప్తుడు వివాహం చేసుకున్నాడు. ఆ కుమారిదేవి చెల్లెలిని శాతవాహన రాజు అయిన చంద్రశ్రీ శాతకర్ణి వివాహం చేసుకున్నాడు. అంటే గుప్తుల చంద్రగుప్తుడు, శాతవాహన చంద్రశ్రీ ఇద్దరూ తోడళ్ళుళ్ళవుతారనమాట. శాతవాహనుల్లో చంద్రశ్రీ శాతకర్ణి అసమర్థుడై వ్యసనపరుడై రాజ్యాన్ని పూర్తిగా గాలికి వదిలేశాడు. ప్రజల్లో తిరుగుబాట్లు మొదలయ్యాయి, శత్రురాజ్యాల దాడులు మొదలయ్యాయి. ఆ సమయంలోనే శాతవాహన సామ్రాజ్యానికి, ముఖ్యంగా మగధకు అనధికార చక్రవర్తిగా చంద్రగుప్తుడే బాధ్యతలు చూశాడు. అధికారాల కోసం జరిగిన ఒక ఘర్షణలో చంద్రగుప్తుడు చంద్రశ్రీని సంహరించాడు. శాతవాహనుల చివరి రాజుగా చెప్పుకోవాల్సింది ఈ చంద్రశ్రీ శాతకర్ణినే. ఈ 31వ చక్రవర్తి అయిన చంద్రశ్రీ కుమారుడే మూడో పులోముడు. ఇతను చాలా చిన్నవాడు. అప్పటికే శాతవాహన సామ్రాజ్యం సైన్యంతో సహా అంతా గుప్తుల చంద్రగుప్తుడి అధీనంలోకి వచ్చింది. అనుకుంటే సింహాసనాన్ని అధిష్ఠించేవాడే, కానీ శాతవాహనుల చక్రవర్తిగా 15 ఏళ్లు కూడా నిండని పులోముడికే చంద్రగుప్తుడు పట్టాభిషేకం చేశాడు. 334 BCE నుంచి 327 BCE వరకు ఈ పులోముడే 7 ఏళ్ల పాటు శాతవాహన చక్రవర్తిగా ఉన్నాడు. చిన్న పిల్లవాడైన ఈ పులోముడిని చంద్రగుప్తుడు వెనకుండి నడిపించాడు. కానీ ముక్కలైపోయిన శాతవాహన సామ్రాజ్యంపై మ్లేచ్చుల దాడులు, శత్రువుల ఆక్రమణలు పెరిగాయి. సింహాసనంపై ఉన్న చక్రవర్తి చిన్నవాడు కాబట్టి ఎవరికి వారు స్వతంత్రత ప్రకటించుకోవడం మొదలుపెట్టారు. ఇంత సంక్షోభ సమయంలో కూడా తన కుమారుడే చక్రవర్తిగా ఉండాలని పులోమ తల్లి పట్టుబట్టింది. ఈ అధికార ఘర్షణలో శాతవాహనుల చివరి చక్రవర్తి అయిన పులోమ చంద్రగుప్తుడి కత్తికి బలయ్యాడు. అక్కడితో శాతవాహనుల వంశం అంతరించిపోయింది. అలా 327 BCEలో చంద్రగుప్తుడు పాటలిపుత్ర రాజధానిగా మగధ సామ్రాజ్య చక్రవర్తిగా సింహాసనం అధిష్ఠించాడు. ఈ రక్త చరిత్రతోనే గుప్త సామ్రాజ్యం మొదలైంది. కానీ ముక్కలైన సామ్రాజ్యాన్ని చంద్రగుప్తుడు ఏకం చేసి సుదీర్ఘ కాలం పాటు గుప్త పాలనకు పునాది వేశాడు. మన చరిత్ర పాఠ్యపుస్తకాల్లో గుప్తుల కాలాన్ని 320 CE అని పెద్ద బ్లండర్గా రాశారు. అందుకు సరైన ఆధారాలను కూడా వారు చూపించలేదు. అలెగ్జాండర్ భరతఖండానికి వచ్చింది ఈ గుప్త చంద్రగుప్తుడి కాలంలో. అప్పటికే దొరికిన శత్రువులను సంహరిస్తూ చండ ప్రచండంగా ఉన్న చంద్రగుప్తుడు అతని సైన్యం గురించి, శక్తి సామర్థ్యాల గురించి విని భయపడి అలెగ్జాండర్ సైనికులు యుద్ధానికి కదలలేదు. భారత సరిహద్దులు దాటడానికి వారికి ధైర్యం సరిపోలేదు. వెనక్కి వెళ్లిపోదామని ఆ సైన్యం అలెగ్జాండర్ని బతిమాలుకున్నారు. అసలు అలెగ్జాండర్ సమయంలో ఉన్నది ఈ చంద్రగుప్తుడేనా కాదా అన్నదానికి ఎన్నో ఆధారాలున్నాయి. ఆ ఆధారాలతో వచ్చే నెక్స్ట్ ఎపిసోడ్ని చూడండి. అలాగే గుప్తరాజుల్లో గొప్ప చక్రవర్తుల గురించి కూడా నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. జై హింద్.